వంటగదిలో ఉండే రకరకాల మసాలా దినుసుల్లో ధనియాలు కూడా ఒకటి. దాదాపు అన్ని రకాల వంటకాల్లో కొత్తిమీర, ధనియాలను సువాసన కోసం వినియోగిస్తుంటారు. ధనియాల్లోని ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే ధనియాలను కేవలం వంటకాల్లో ఉపయోగించడం ద్వారా మాత్రమే కాకుండా ధనియాలను రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్లను ఉదయాన్నే తాగితే కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ధనియాల నీటిని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ప్రీ రాడికల్స్కి వ్యతిరేకంగా పోరాడుతాయి. ఇమ్యూనిటీ వ్యవస్థను బలపరుస్తాయి. సీజనల్ వ్యాధులైన జలుబు, దగ్గు లాంటి సమస్యలు దరిచేరకుండా ఉండాలంటే రోజు ధనియాల నీటిని తాగాలని నిపుణులు సూచిస్తున్నారు. డయాబెటీస్ బాధితులకు కూడా ధనియాల నీరు ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా రక్తంలో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేవారు ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ధనియాల నీటిని తీసుకుంటే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ధనియా వాటర్ థైరాయిడ్ బాధితులకు కూడా మేలు చేస్తుంది. వీరు క్రమం తప్పకుండా కొత్తిమీర నీరు తాగితే థైరాయిడ్ లక్షణాలు తగ్గుతాయి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం తాగాలి. ఇది థైరాయిడ్ నియంత్రణలో సహాయపడుతుంది. థైరాయిడ్ మందులను తీసుకున్న గంట తర్వాతనే ఈ నీటిని తీసుకోవాలి. ధనియాల్లో vitamin K, vitamin C, vitamin A పుష్కలంగా లభిస్తాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతిరోజు ధనియాలు నానబెట్టిన నీటిని తీసుకుంటే జుట్టు రాలుడు సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. కిడ్నీ సమస్యతో బాధపడే వారికి కూడా ధనియాల నీరు బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సమస్యలు ఉన్నవారు కూడా ధనియాల నీటిని రోజు పరగడుపున తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ ధనియాల నీళ్లు ఎంతో మేలు చేస్తాయి. ధనియాల నీటితో జీవక్రియ మెరుగుపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలకు చెక్ పెట్టొచ్చు. తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది.